భూముల ధరలు. తెలంగాణలో భూములకు రెక్కలు రాబోతున్నాయా? కొద్ది రోజుల్లోనే అనేక ప్రాంతాల్లో భారీగా ధరలు పెరగనున్నాయి. భూములు కొనాలనుకునే వారికి వచ్చే నెల రోజులు సరైన సమయమా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. దీనికి కారణం మరో 45 రోజుల్లో రాష్ట్రంలో భూముల ధరలు పెరగనున్నాయి. అయితే ప్రభుత్వం పెంచే ధరలు ఎవరికి భారం కానున్నాయి, ఎవరికి లాభం చేకూరనున్నాయి అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అటు అధికారిక వర్గాలు, ఇటు సివిల్ సొసైటీ, రియల్ ఎస్టేట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. బహిరంగ మార్కెట్లో కోటి పలికే భూముల మార్కెట్ విలువ 10 లక్షలు కూడా లేదు. ఏకంగా 90% బ్లాక్ మనీగా చలామణి అవుతోంది. ఒక్కో దగ్గర ఇది 20 లక్షల వరకు ఉంది. స్టాంప్ డ్యూటీ సగానికే చెల్లించడం ద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతోంది. దీంతో పాటు నిజాయితీగా సంపాదించిన సొమ్ము కొనేవారికి ఇబ్బంది తప్పదు. కోటి వెచ్చించి కొనుగోలు చేస్తే బ్యాంకు నుంచి రుణం పొందేందుకు వెళ్తే సగం రావటం లేదు, భూమి విలువ పడిపోతుంది. ఇప్పుడు వచ్చిన చిక్కల్లా నగదు రూపంలో స్వీకరించే రియల్టర్లకు, చెల్లించే కొనుగోలుదారులకే. వేతన జీవులు, జీఎస్టీతో బిజినెస్ చేసే వ్యాపారులకు ఎలాంటి సమస్య లేదు. రిజిస్ట్రేషన్ విలువ పెరిగితే బహిరంగ మార్కెట్ విలువలు పెరిగే అవకాశం పెద్దగా లేదు. మార్కెట్ విలువల రివిజన్పై రియల్ ఎస్టేట్ డెవలపర్స్, రైతులు, ఉద్యోగుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అన్ని వర్గాలు లీగల్ పేమెంట్ల ద్వారా వ్యాపారం సాధించడం లేదన్న వాదన ముగుస్తోంది. ధరల పెంపు ద్వారా ప్రభుత్వానికి మాత్రం ఆదాయం రెట్టింపు కానుందని అధికార వర్గాల సమాచారం. 3 ఏళ్ల క్రితం మార్కెట్ విలువలను పెంచారు. ఆ పెంచిన ధరలను 2021 జూలై 22 నుంచి అమల్లోకి తెచ్చారు. ఇప్పుడు మరోసారి వడ్డించేందుకు యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు చేస్తున్నారు. మరో 15 రోజుల్లోనే రివైల్ రేట్లను ప్రజల ముందు పెట్టి అభ్యంతరాలను స్వీకరించనున్నారు. అయితే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అంటే అగ్రికల్చర్ ల్యాండ్ రేట్లు బాగా పెరిగినట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ, వ్యవసాయేతర ఆస్తుల విలువలను పెంచుతున్నప్పటికీ స్లాబ్ విధానాన్ని అనుసరించడం లేదు. వ్యవసాయ భూముల ఓపెన్ మార్కెట్ రిజిస్ట్రేషన్ వాల్యూస్కి చాలా తేడా ఉంది. 2.25 లక్షల ధర ఉండే ఏరియాలో 25 లక్షల నుంచి 50 లక్షలు పలుకుతోంది. నల్గొండ జిల్లా నాంపల్లిలో ఎకరం మార్కెట్ విలువ 2.25 లక్షలుండగా అది ఓపెన్ మార్కెట్లో 50 లక్షల దాకా నడుస్తోంది. యాదాద్రి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం రాచకొండలో 4.50 లక్షలుండగా 50 లక్షల దాకా నడుస్తోంది. ఇలా ఎక్కడ చూసినా మార్కెట్ విలువ కంటే 10 నుంచి 15 రెట్ల వరకు అధికంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం 10 లక్షలకు ఎక్కడైనా దొరుకుతుందా అంటే వెతకడం కష్టతరంగా మారింది. ఏటా లక్షలాది లావాదేవీలు జరుగుతున్నా ట్రాన్సాక్షన్స్ అమౌంట్లో 10% కూడా స్టాంప్ డ్యూటీ కట్టడం లేదనేది వాస్తవం. మిగతా సొమ్మంతా నగదు రూపంలోనో ఇంకో రూపంలోనో అమ్మిన వ్యక్తికి అందుతోంది. 2021లో రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలంలోని గపూర్ నగర్, గుట్టల బేగంపేట, ఇజ్జత్ నగర్, ఖాజాగూడ, ఖానామెట్, మాదాపూర్, రాయదుర్గార్ మక్తాలో ఎకరం ధర 9.68 కోట్ల నుంచి 12.58 కోట్లకు పెంచారు. అయినా 5 రెట్లు అదనంగా నడుస్తోంది. గతంలో రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలో కోకాపేటలో 1.50 కోట్ల నుంచి 1.95 కోట్లు, 1.75 కోట్ల నుంచి 2.28 కోట్లు, పుప్పాలగూడలో 2 కోట్ల నుంచి 2.60 కోట్లకు, 2.5 కోట్ల నుంచి 3.25 కోట్లకు పరిమితం చేశారు. నిజానికి ప్రభుత్వం వేలంపాటలు నిర్వహిస్తేనే ఎకరం 60 కోట్ల దాకా పలికింది. ప్రస్తుతం సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో ఎకరం ధర 1.12 కోట్లు, 1.88 కోట్లు ఉంది. పటాన్చెరులో 1.88 కోట్లు, రామచంద్రాపురంలో 2.01 కోటి, తెల్లాపూర్లో 3.77 కోట్లుగా ఉంది. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో మార్కెట్ విలువల కంటే పదింతలు నడుస్తోంది.
ఇక జాతీయ రాష్ట్ర రహదారులపై మండలం యూనిట్గా రేట్లను రూపొందించినట్లు తెలిసింది. ఉదాహరణకు శ్రీశైలం హైవేపై తుక్కుగూడ, మంఖాల్, శ్రీనగర్, ఇమాంగూడలని మహేశ్వరం మండల పరిధిలోవే. అయితే హైవే పైనున్న భూముల ధరల్లో వ్యత్యాసం ఉంది. ఇప్పుడు ఆ మండల పరిధిలో భూముల ధరలన్నీ ఒకే విధంగా ఉండేలా చూస్తున్నారు. అలాగే కందుకూరు, కడ్తాల, ఆమనగల్లు మండలాల్లోనివి. విజయవాడ రహదారిపైన కూడా చౌటుప్పల్, చిట్యాల మండలాలు యూనిట్లుగా ధరలు ఉండేటట్లు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వ్యవసాయ, వ్యవసాయేతర భూముల్లో కూడా రేట్లు సమాంతరంగా ఉండేటట్లు చూడాలని ఉన్నతాధికారుల నుంచి సబ్ రిజిస్ట్రార్లకు మౌలిక ఆదేశాలున్నాయి. దీనిని బట్టి చూస్తుంటే ఇటీవల బాగా అభివృద్ధి జరిగిన ప్రాంతాల్లో భారీగానే ధరలు పెరిగే అవకాశం ఉంది. పల్లె పట్నం అనే తేడా లేకుండా డెవలప్మెంట్ యాంగిల్స్లో ధరలు నిర్ణయిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో కోట్లు పలికే భూముల ధరలు కనీసం 30 నుంచి 40% పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.